అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ ఎన్నికల ప్రచారంలో వైసీపీ టీడీపీ కూటమి ఒకరిపై ఒకరు పైచేయి సాధించడంలో వ్యూహ ప్రతివ్యూహాలతో ప్రజల మద్దతు పొందే ప్రయత్నాలు చేశారు. ఎన్నికల ప్రచారం, పోల్ మేనేజ్మెంట్లో వైసీపీ టీడీపీ కూటములు చివరి అస్త్రాలను ప్రయోగించేశాయి. ల్యాండ్ టైటిలింగ్ చట్టంపై టీడీపీ కూటమి చేసిన ఆరోపణలు టీడీపీ కూటమి యొక్క చివరి అస్త్రంగా భావిస్తే, వైసీపీపై టీడీపీ కూటమి చివరి అస్త్రాన్ని విజయవంతంగా ప్రయోగించిందనే చెప్పాలి. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది వైసీపీ నేతల ల్యాండ్ భక్షణ చట్టం అనే విధంగా ఆరోపణ, మీ ఆస్తులపై జగన్ ఫోటో ఎందుకనే విమర్శ బలంగా ప్రజల్లోకి వెళ్లడమే కాక వైసీపీకి బలంగానే తగిలాయి. అయితే వైసీపీ చివరి అస్త్రం ప్రయోగించడంలో విఫలమైందనే అభిప్రాయం వ్యక్తమవుతుంది. జనవరి నుంచి ఎన్నికల కోడ్ వచ్చే వరకు వివిధ పథకాలకు జగన్మోహన్ రెడ్డి గారు బటన్ నొక్కినా, కారణాలు ఏవైనా బటన్ నొక్కినప్పుడే లబ్ధిదారులకు నిధులు విడుదల చేయకుండా సరిగ్గా ఎన్నికల తేదీకి 3 రోజుల ముందు దాదాపు 14,000 కోట్ల రూపాయలను లబ్ధిదారుల ఖాతాల్లో వేసేలా ప్రణాళిక రూపొందించిన వైసీపీ చివరకు 3 నెలలుగా ఇవ్వని నగదు ఇప్పుడే ఎందుకు ఇస్తున్నారని, అంత సొమ్ము ఇప్పటికప్పుడు ఎలా సమకూరిందని, మరో 2 రోజులు ఆగి ఎన్నికలు అయిపోయాక నగదు విడుదల చేస్తే వచ్చే నష్టం ఏంటని, ఇలా అనేక సూటి ప్రశ్నలతో నగదు విడుదలకు ఎలక్షన్ కమిషన్ మోకాలడ్డింది. ఎన్నికల వేళ ఏకంగా 14,000 కోట్ల రూపాయలను దాదాపు 75 లక్షల కుటుంబాలు లబ్ధి పొందేలా నగదు విడుదల చేసి వైసీపీ ఎన్నికల్లో లబ్ధి పొందాలని భావించినా ఇప్పటి వరకు వైసీపీ దాచుకున్న చివరి అస్త్రం కాస్త ఈసీ అడ్డు చెప్పడంతో ప్రయోగించే వీలే లేకుండా పోయింది. అయితే గత ఎన్నికల్లో పసుపు కుంకుమ పేరుతో సరిగ్గా ఎన్నికలకు కొద్ది రోజుల ముందు టీడీపీ డ్వాక్రా మహిళల ఖాతాల్లో నగదు జమ చేసిన ఆ ఎన్నికల్లో టీడీపీ ఘోరంగా ఓడిపోయిన చరిత్ర కళ్ల ముందు ఉండగానే జగన్మోహన్ రెడ్డి గారు బటన్ నొక్కినప్పుడే నగదు జమ చేయకుండా 3 నెలలు ఎందుకు ఆగాల్సి వచ్చిందో వారికే తెలియాలి. ఏది ఏమైనా వైసీపీ చివరి అస్త్రంగా భావించిన 14,000 కోట్ల రూపాయల నగదు జమ ప్రస్తుతానికైతే ఫలించలేదు.